జై శ్రీమన్నారాయణ.
ఇంటింటా దివ్యదేశ మంగళాశాసనంలో ఈరోజు ప్రదీపు అక్షర వారింట్లో అనంత పద్మనాభ స్వామి అనే పెరుమాలను తిరువనంతపురం అనే దివ్యదేశాన్ని వారికి మంగళాశాసనం చేస్తున్నాం. ఒకసారి నామం చెప్పుకుందాం. అనంతపుర వాసాయ
అనంతపుర వాసాయ హరిలక్ష్మి సమేతాయ
హరిలక్ష్మి సమేతాయ అనంత పద్మనాభ
అనంత పద్మనాభ స్వామినే నమః.
స్వామినే నమః. అనంతపుర వాసాయ
అనంతపుర వాసాయ
హరిలక్ష్మీ సమేతాయ
హరిలక్ష్మీ సమేతాయ
అనంత పద్మనాభ స్వామినే నమః.
అనంత పద్మనాభ స్వామినే నమః.
ఈ స్వామి అనంత పద్మనాభ స్వామి, అమ్మవారి పేరు శ్రీహరి లక్ష్మి, హేమకూట విమానం, మత్స్య తీర్థములో తిరువనంతపురంలో వేయించేసి ఉంటాడు ఈ పెరుమాಳು. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.